నమస్కారం. నేను మీ రవికిరణ్ శర్మ వేలూరి, జ్యోతిష రత్న అవార్డు గ్రహీత. ఈ యొక్క మే ముప్పయో తారీఖున శుక్రుడు వృషభ రాశిలోకి మారడం జరిగింది. మరి ఆదిత్యాది నవగ్రహాలకు అనుకూలంగానే అనుగుణంగా ఈ యొక్క రాసులు, వాటి స్వభావాలు, వాటి యొక్క ఫలితాలు అనేవి మనకు వస్తూ ఉంటాయి. అందులో భాగంగానే ఈ యొక్క శుక్రుడికి అధిష్టాన రాశి వృషభ రాశి, అంటే జన్మస్థానంలో ఈ యొక్క శుక్ర సంచారం. తులా వృషభ రాశ్యాధిపతి శుక్రుడు. ఈ యొక్క రెండు రాశులకి శుక్రుడు అధిపతి కాబట్టి వృషభ రాశి అంటే జన్మరాశిలో స్వక్షేత్రంలో శుక్ర సంచారం చేయటం. దీనివల్ల ఎట్లాంటి ఫలితాలు, ఎట్లాంటి శుభ ఫలితాలు వస్తాయి, ఏ ఏ రాశుల వారికి ఏ ఏ ఫలితాలు రాబోతున్నాయి అనే విషయాన్ని గురించి మనం తెలుసుకోవడం జరుగుతుంది. ఇందులో శుక్రుడు కలత్రకారకుడు. కలత్రము అంటే వివాహ కారకుడు. వివాహం కాని వారికి వివాహం జరగాలన్నా ఆడవారికైనా భృగుపాశుపత అభిషేకం అనేది అది చేసుకుంటే ఖచ్చితంగా వివాహం కాని స్త్రీ పురుషులకు వివాహం జరిగే యోగాలు ఖచ్చితంగా ఉంటాయి. అట్లాగే శుక్రుడు అన్యోన్య దాంపత్య సుఖ జీవన కారకుడు. దంపతులు ఎందు ఒకరు ఎందు ఒకరికి ఒక అవగాహన శక్తి కలగాలంటే శుక్ర అనుగ్రహం ఉంటేనే కలుగుతుంది. లేదంటే ఆ శుక్ర అనుగ్రహం లేకపోతే మాత్రం ఖచ్చితంగా దంపతుల మధ్య మనస్పర్ధలు రావటము, చీటికి మాటికి గొడవలు పట్టము, విడిపోయేంత పరిస్థితి రావడము, శుక్ర బలం లేకపోతే దాంపత్యం అన్యోన్యంగా ఉండదు. అలాగే శుక్రుడు సంతానం కలగాలన్నా కూడా ఒక రకంగా కారకుడు. దాంపత్య జీవనం సుఖంగా జరిగితేనే సంతానం కలుగుతుంది కాబట్టి ఈ యొక్క సంతాన కారకుడు, అన్యోన్య దాంపత్య సుఖజీవన కారకుడు, భర్తృపీడ పత్ని పీడోపశాంతి అని చెప్పబడింది. అంటే పత్ని వల్ల భర్తృ వల్ల ఎట్లాంటి ఇబ్బందులున్నా సరే అటువంటి ఇబ్బందుల నుంచి కూడా బయటపడే యోగం ఖచ్చితంగా శుక్రానుగ్రహం, శుక్రబలం వల్ల మాత్రమే వస్తూ ఉంటాయి. అలాగే ఈ యొక్క శుక్రుడు భోగ భాగ్య ఐశ్వర్య కారకుడు. అంటే ఎటువంటి భోగం అనుభవించాలన్నా శుక్రబలం ఉంటేనే అనుభవిస్తాం. అట్లాగే ఫైనాన్స్ ధనపరంగా ఎట్లాంటి ఇబ్బందులు కలగకుండా ఉండాలన్నా శుక్రబలం ఉంటేనే జరుగుతుంది. అట్లాగే ఐశ్వర్యం స్థిరంగా నిల ఉండాలన్నా, డబ్బు ఖర్చు తక్కువగా జరగాలన్నా శుక్రబలం ఉంటేనే జరుగుతూ ఉంటాయి. అందుకనే భోగ భాగ్య ఐశ్వర్యాలు, భోగం అనుభవించాలంటే శుక్రుడు అనుగ్రహం ఉండాలి. అట్లాగే ఈ యొక్క శుక్రుడు అనుకూలంగా ఉండేవారి పదవులు కూడా అట్లాగే ఉంటాయి. అలాగే ఏదైనా మంత్రి పదవులు, ఎమ్మెల్యే, ఎంపీ ఇట్లాంటి పదవులు రావటము, సినీ రంగం, అట్లాగే వైద్య రంగం, కలెక్టరు, ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్స్ ఇవన్నీ కూడా శుక్రబలం ఉంటేనే వస్తూ ఉంటాయి. శుక్రుడు యోగంలో ఉంటే ఖచ్చితంగా అట్లాంటి చదువులు చదివి మంచి యోగంలోకి వెళ్ళి మంచి మార్గంలో వెళ్ళడం జరుగుతుంది. అట్లాగే శుక్రుడు కనుక ప్రతికూలంగా ఉంటే దంపతుల మధ్య గొడవలు రావటము, అన్యోన్యత లోపించడము, అట్లాగే పత్ని భర్తృ పీడలు కలగడము ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. అందువల్ల ఈ యొక్క శుక్రుడు స్థితిగతులు ఏ రకంగా ఉండబోతున్నాయి, ఈ యొక్క జూన్ నెలలో శుక్రుడు ఎటువంటి అనుకూలతలు ఇస్తాడు ఈ రాశుల వారికి, మళ్ళీ శుక్రుడు వృషభంలోంచి మిథునం వరకు మారేంత వరకు ఎట్లాంటి అనుకూలతలు ఉన్నాయి, ఎట్లాంటి ప్రతికూలతలు ఉన్నాయనే విషయాన్ని గురించి మీకు తెలియజేయడం జరుగుతోంది. చక్కగా విని ఈ యొక్క పరిహారాలు చెప్పడం జరుగుతుంది. పరిహారాలు చేసుకోవాల్సిందిగా మీ రవికిరణ్ శర్మ, వేలూరి. నమస్కారం. తులారాశి వారికి శుక్రుడు మారడం వల్ల ఎలాంటి యోగాలు ఉన్నాయి, ఎలాంటి అనుకూలతలు ఉన్నాయి, ఎలాంటి ప్రతికూలతలు ఉన్నాయి అనే విషయాన్ని గురించి చెప్పడం జరుగుతుంది. తులారాశికి అష్టమ స్థానంలో శుక్రుడు ఉన్నాడు. అష్టమ స్థానం కొన్ని కష్టాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. తులారాశికి ఇబ్బందులు పడుతూ ఉంటారు, కొన్ని కొన్ని ఇబ్బందులు. ఈ శుక్రుడు మారడం వల్ల ధనమూలకంగా సమస్యలు, ధనం మంచినీళ్ళ ప్రాయంగా ఖర్చు అవడము, రుణ బాధలు పెరగడము, ఇట్లాంటివన్నీ అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. ఈ తులారాశ్యాధిపతి శుక్రుడు అవడం వల్ల, శుక్రుడు వృషభ రాశికి అష్టమ స్థానం కాబట్టి అష్టమ స్థానం ప్రతికూలతలు వచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. ఈ యొక్క తులారాశి వారికి వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే వ్యాపారంలో పెట్టుబడులు పెడతారు, లాభం రాకపోవటం, ఇబ్బందులు పడటం ఇట్లాంటివన్నీ ఉంటూ ఉంటాయి. అట్లాగే తులారాశి వారికి సినీ రంగంగా చూసుకున్నట్లయితే ఇబ్బందులు పడే అవకాశాలు ఉంటాయి. సినీ పరిశ్రమ ప్రతికూలంగా ఉంటుంది. అట్లాగే స్టాక్ మార్కెట్లో స్టాక్స్ పెట్టిన వారికి స్టాక్స్ పెరగకపోవడం, ఇబ్బందులు పడుతూ ఉంటారు. అట్లాగే రియల్ ఎస్టేట్ రంగంగా చూసుకున్నట్లయితే రియల్ ఎస్టేట్లో ప్రతికూల యోగాలు ఉన్నాయి. ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఆరోగ్యంలో కొన్ని ఇబ్బందులు పడుతూ ఉంటారు. అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం, అష్టమం కష్టకారకం గారు కాబట్టి ఖచ్చితంగా కొంచెం ఇబ్బందులు పడుతూ ఉంటారు. అట్లాగే వివాహపర ప్రయత్నాలు చేసేవారికి ఆలస్యం అయ్యే అవకాశాలు ఉన్నాయి. సంతాన ప్రయత్నం చేసేవారు కూడా ఈ శుక్రుడు మారేంత వరకు కొన్ని ఇబ్బందులు పడుతూ ఉంటారు. కొంచెం ఆలస్యం అవుతుంది సంతాన ప్రయత్నం చేసేవారు కూడా. అట్లాగే వ్యవసాయ రంగంగా చూసుకున్నట్లయితే వ్యవసాయ రంగం ప్రతికూలంగా ఉంది. అనుకున్న పంట చేతికొచ్చే సమయానికి అకాల వర్షాలు రావడం, ఇబ్బందులు పడటం ఇట్లాంటివి జరిగే అవకాశాలు ఈ రాశి వారికి ఉన్నాయి. అలాగే ఈ యొక్క ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఉద్యోగంలో అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. విద్య చదువుకునే పిల్లలకి చక్కటి విద్య అవలంబించే అవకాశం ఉంటుంది. అష్టమంలో ఉన్నప్పటికీ కూడా చదువు పరంగా ఇబ్బంది లేకుండా ఉంటుంది. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈ యొక్క శుక్రుడు ప్రతికూలంగా ఉన్నారు కాబట్టి, వీళ్ళు అష్టమంలో స్థానంలో ఉన్నారు కాబట్టి విశేషంగా అమ్మవారికి వీళ్ళు లలితా సహస్రనామం పారాయణ చేయడము, అమ్మవారికి పరమాన్న నివేదన పెట్టడం ద్వారా అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. చూశారు కదండి, తులారాశి వారికి ఎలాంటి అనుకూలతలు ఉన్నాయి, ఎలాంటి ప్రతికూలతలు ఉన్నాయి, ఎటువంటి నియమాలు పాటించాలనే విషయాలు చెప్పడం జరిగింది. చెప్పినట్టుగా ఈ యొక్క రెమెడీ పాటించి ఈ యొక్క శుక్రగ్రహ అనుగ్రహం చేకూర్చుకుంటారని కోరుకుంటూ మీ రవికిరణ్ శర్మ వేలూరి, జ్యోతిష్ రత్న అవార్డు గ్రహీత. నమస్కారం. చూశారు కదండి, ఈ శుక్రుడు ఏ రాశి వారికి ఏ రకంగా అనుకూలత ఇస్తున్నాడో, ఏ రకంగా ప్రతికూలత ఇస్తున్నారు, అట్లాగే గ్రహానుకూలత గ్రహ బలం ఏ రకంగా ఉంటుందో దాన్ని బట్టే మానవుడి యొక్క స్థితిగతులు ఏర్పడుతూ ఉంటాయి. కాబట్టి ఈ యొక్క గ్రహ పరిశీలన ఖచ్చితంగా చేయించుకుని గ్రహానుకూలత చేకూర్చుకుంటారని మీకు విద్య, ఉద్యోగము, వ్యాపారము, వ్యవసాయము, సినీ రంగము, రియల్ ఎస్టేటు, స్టాక్ మార్కెటు, ఆరోగ్యము, ఐశ్వర్యము ఇటువంటి సంబంధించిన వ్యవహారాలు, అట్లాగే ప్రేమ వ్యవహారాలు ఇట్లాంటివన్నీ చేసేవారికి భార్యాభర్తలు అన్యోన్యత లోపించడం, ఇట్లాంటి విషయాలు అన్నింటిలో కూడా ఎట్లాంటి ఇబ్బందులున్నా సరే నా యొక్క నెంబర్ స్క్రీన్పై రోల్ అవుతూ ఉంటుంది. నా పేరు రవికిరణ్ శర్మ వేలూరి, జ్యోతిష జ్యోతిషరత్న అవార్డు గ్రహీత. ఖచ్చితంగా నా నెంబర్ను సంప్రదించినట్లయితే మీ జాతక పరిశీలన చేసి మీకు అనుకూలంగా తగినటువంటి పరిష్కారాలు, రెమెడీలన్నీ చాలా ఉన్నాయి. అవన్నీ చేసి మీకు గ్రహానుకూలత చేకూర్చి మీకు సత్ఫలితాలు వచ్చేలాగా చేయగలుగుతాను. అందువల్ల మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా సరే నాకు కాల్ చేయండి. మీ రవికిరణ్ శర్మ వేలూరి, జ్యోతిషరత్న అవార్డు గ్రహీత. నమస్కారం.